రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ సహా రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న పలు ప్రాంతాల్లో ఇప్పటికే జిహెచ్ఎంసీ కావచ్చు అధికారులంతా కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా నిన్న నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా ప్రధాన రహదారులు ఎక్కువగా నీరు నిలిచే ప్రాంతాలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో దాదాపు నూట అరవై ప్రాంతాలను కూడా గుర్తించారు. వాటి వాటిలో నీరు నిలిచినటువంటి ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ కావచ్చు, డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా మాన్సూన్ టీంలంతా కూడా చేరుకుని వరద నీటిని నాళాల్లోకి మళ్లించడం జరుగుతుంది. అయితే నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకు కురిసినటువంటి వర్షపాతం, అదేవిధంగా జరిగిన సంఘటనలు ప్రకటించినటువంటి జిహెచ్ఎంసీ ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ నూట నలభై ఒక్క చోట్ల వాటర్ లాగింగ్ పాయింట్ లో ఎప్పటికప్పుడు వరద నీరును మళ్లిస్తున్నాము. అదేవిధంగా ముప్పై ఎనిమిది చెట్లు కూలిపోయినటువంటి సందర్భంలో వాటిలో ముప్పై ఏడుని చెట్లను ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ సిబ్బంది అంతా కూడా తొలగించారు. ఆ మిగతా సంబంధించిన వాటికి కూడా ఆ ప్రక్రియ కొనసాగుతుంది, ఎప్పటికప్పుడు తొలగింపు చేస్తున్నాం. అయితే ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఇటు గండిపేట, హిమాయత్ సాగర్ కూడా భారీగా వరద నీరు చేరుకోవడంతో మూసీ నది కూడా ఎక్కువగా వరద ప్రవాహంతో ఉంది. ఈ క్రమంలోనే మూసారాంబాగ్ బ్రిడ్జి వంతెనను తాకుతూ వరద నీరు ప్రవహించడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నిటి ప్రజలు కూడా అధికారులు అప్రమత్తం చేశారు. ఆ ఆ ప్రాంతాల్లోకి ఎవరు వెళ్లకుండా అవసరమైతేనే బయటికి రావాలని చెప్పి కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ ఈ సూచనలు జారీ చేయడం జరిగింది. ఆ గ్రేటర్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు రేపు కూడా సెలవు ప్రకటించిన నేపథ్యంలో ప్రజలు ఎవరు బయటికి రాకూడదని కూడా సూచించారు. అత్యవసరమైతే తప్ప రావాలని కూడా ఆ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ఒకవేళ ఏదైనా అత్యవసరమైన పరిస్థితులు ఉంటే టోల్ ఫ్రీ నంబర్లు, అదేవిధంగా డిఆర్ఎఫ్ నంబర్లు కూడా విడుదల చేయడం జరిగింది. సున్నా నాలుగు సున్నా రెండు ఒకటి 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 ఈ జిహెచ్ఎంసీ టోల్ ఫ్రీతో పాటు డిఆర్ఎఫ్ సంబంధించి nine triple zero double one three double six seven nine triple zero double one three double six seven D R F టీంలను కూడా ఫోన్ చేసి సంప్రదించాలి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో కావచ్చు, ఆపదలో చిక్కుకున్న, లేదంటే ప్రాణ నష్టం సంబంధించిన, లేదంటే వాహనాలు కొట్టుకుపోయినటువంటి సందర్భంలో కూడా డిఆర్ఎఫ్ టీంలను సంప్రదించవచ్చని కూడా జిహెచ్ఎంసీ సూచించింది. ఇప్పటి వరకు జరిగిన అయితే ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ వాటర్ క్రమక్రమంగా వరద నీరు పెరుగుతుండడం ఎప్పటికప్పుడు టీంలనంతా కూడా అప్రమత్తం చేస్తుంది. మరోవైపు ఇటు ఉస్మాన్ సాగర్, గండిపేటకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఎగువ నుంచి వరద ప్రవాహం వస్తుంది. మొయినాబాద్ మండలం వెంకటాపూర్ సమీపంలో ఈ శివాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఆ వరదంతా కూడా హిమాయత్ సాగర్ లోకి చేరడం జరుగుతుంది. అదేవిధంగా ఎగువ అదే ఈసీ వాగుకు సంబంధించి నాగర్గూడ వద్ద కూడా వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుండడంతో ఇటు రెండు జలాశయాలకు సంబంధించి కూడా వరద నీరు పెరుగుతుంది. వరద నీరు ఎక్కువగా ఎఫ్టీఎల్ ప్రాంతానికి సంబంధించి కూడా ఎక్కువగా ఉంది. ప్రస్తుతం ఉస్మాన్ సాగర్ లో F T L full full tank water level పదిహేడు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం పదిహేడు వేల ఎనభై ఒక్క అడుగు పదిహేడు వందల ఎనభై ఒక్క అడుగులకు చేరింది. ఇన్ఫ్లో ఇరవై ఆరు వందల ఇన్ఫ్లో వరద నీరు ఉస్మాన్ సాగర్ లోకి రావడం జరుగుతుంది. అది హిమాయత్ సాగర్ సంబంధించి పదిహేడు వందల అరవై మూడు అడుగులు ఉండగా ఇప్పటికి పదిహేడు వందల యాభై ఐదు అడుగుల మేర వరద నీరు హిమాయత్ సాగర్ లోకి చేరింది. ఇన్ఫ్లో నాలుగు వందలుగా ఉన్నట్లుగా అధికారులు వెల్లడించడం జరిగింది. అది అంతేకాకుండా ఇటు హుస్సేన్ సాగర్ లో కూడా వరద నీరు భారీగా చేరుతున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా ఐదు వందల పదమూడు అడుగుల మేర ఉన్నటువంటి ప్రస్తుతం హుస్సేన్ సాగర్ లో ఉన్నటువంటి వరద నీరు కూడా దిగువకు విడుదల చేస్తూ ప్రాంతాలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఆ నగరంలో ఇప్పటివరకు ఎలాంటి ప్రమాదం లేనప్పటికీ దాదాపుగా వరద నీరు నిలిచేటువంటి ప్రాంతాల్లో పది లక్షల క్యూసెక్ లీటర్ల నీరు నిల్వ చేసేలా పెద్ద పెద్ద సంపులు నిర్మిస్తున్నారు. అవి ఆ చోట కూడా వరద నీరు నిలుస్తున్నటువంటి క్రమంలో ప్రధాన రహదారుల మీద ఉండడం, భారీ జంక్షన్ల వద్ద ఉండడంతో అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని కూడా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, అదేవిధంగా జలమండలి ఎండి అశోక్ రెడ్డి ఎప్పటికప్పుడు సిబ్బందిని అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. వాహనదారులకు కావచ్చు, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ చర్యలు తీసుకోవాలని చూస్తున్నారు. మరోవైపు చాలా చోట్ల కూడా శిథిలమైనటువంటి భవనాలు, పాత పురాతన భవనాలు ఉండడంతో ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా అవి నాని ప్రమాదానికి గురయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి జోనల్ కమిషనర్లు, సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ఎలాంటి ప్రమాదాలు జరగనప్పటికీ సిబ్బంది అంతా అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు అవసరమైతేనే బయటికి రావాలని అలానే ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, రంగారెడ్డి జిల్లా అధికారులంతా కూడా సూచిస్తున్నారు.
రైట్, ధన్యవాదాలు సతీష్.